ఝాన్సీ తన బిడ్డను చూసుకుంటానంటే వెంటనే కాంచన తన బిడ్డ కోసం తీసుకుని వస్తుంది. ఇక అక్కడ ఉన్న ఝాన్సీ తన బిడ్డని ఎత్తుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక అది చూసి వనమాలి అయితే ఎందుకు జానమ్మ ఏడుస్తున్నావు, నువ్వేమీ ఏడకు, నీ బిడ్డ ఎప్పుడూ క్షేమంగానే ఉంటుంది జానమ్మ, నీ బిడ్డను నేను చాలా క్షేమంగానే చూసుకుంటున్నాను, కన్న తల్లిలా చూసుకుంటున్నాను జానమ్మ, నువ్వేం బాధపడకు, మరొక ఐదు సంవత్సరాలే కదా, ఐదు సంవత్సరాలు కళ్ళు మూచి తెరిచేలోగా జరిగిపోతాయి, ఈలోపు నువ్వు నీ బిడ్డ దగ్గరకు వచ్చేయవచ్చు జానమ్మ, నువ్వేం బాధపడకు జానమ్మ, నువ్వు నీ బిడ్డతో కలిసి హ్యాపీగా ఉంటావు జానమ్మ అని చెప్పి అక్కడ ఉన్న వనమాలి ఝాన్సీతో అంటుంది. అది వినగానే కాంచన అయితే ఏంటే ఐదేళ్లలో ఇది బయటకు వస్తుందా, ఐదేళ్ల తర్వాత ఇది ఎలా బయటకు వస్తుందో నేను చూస్తాను, ఈ బిడ్డ మీద రాసిన ఆస్తి పత్రాలు నా దగ్గర ఉన్నాయి, ఈ ఝాన్సీ జైలు నుండి బయటకు రాకుండా నేను చూసుకుంటాను, రేపొద్దున్న దీన్ని బయటకు తీసుకుని వెళ్ళి పారిపోయింది అని పై ఆఫీసర్కి ఫోన్ చేసి చెప్పేస్తాను, అప్పుడు జీవితాంతం ఇది జైలు శిక్ష అనుభవిస్తూనే ఉంటుంది, ఖైదీగానే అక్కడే అలా ఉంటుంది, నువ్వు ఇక్కడ బిడ్డను చూసుకుని ఉంటావు, అది అక్కడ జైల్లోనే ఉంటుంది అని చెప్పి కాంచన తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఝాన్సీ అయితే తన బిడ్డను చూసి ఏడుస్తూ ముద్దులు పెడుతూ ఉంటే అది చూసి కాంచన అయితే ఝాన్సీ ఇప్పటికే టైం అయింది, పద ఇక వెళ్దాం, ఎవరికైనా ఇంకా అనుమానం వచ్చేస్తుంది, పద ఝాన్సీ వెళ్ళిపోదాం అని చెప్పి అంటూ ఉంటుంది కాంచన. దాంతో అక్కడ ఉన్న ఝాన్సీ అయితే సరే కాంచన వెళ్ళిపోదాం, కానీ వచ్చే వారం నా బిడ్డకి బారసాల చేద్దామా, మంచి పేరు పెట్టి బారసాల చేయండి, ఘనంగా చేయండి, ఒక ఫంక్షన్లా జరిపించండి అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న కాంచన అయితే సరే ఝాన్సీ నువ్వు అన్నట్లుగానే చేద్దాం, ఇక టైం అవుతుంది పద మనం వెళ్ళిపోదాం అని చెప్పి ఆ బిడ్డని అక్కడ పెట్టి ఝాన్సీని కాంచన దగ్గరుండి తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి వనమాలి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఝాన్సీ తన బిడ్డను వదిలి వెళ్ళేందుకు బాధపడుతూ ఉంటుంది. Please subscribe.